ఏమున్నాయో కూడా తెలియదు. మల విసర్జన ఇక్కడ కూడా చూడండి, లోపల ఏమున్నాయో కూడా తెలియదు. అంత డేంజర్ cave ఇది. Hi friends, welcome to Arjun Telugu Hunt channel. Friends, మనం ఈరోజు వచ్చి ఒక గుహకైతే వచ్చాము. ఈ గుహ వచ్చేసి నంద్యాల జిల్లాలో బెలూం కేవ్స్ దగ్గర అయితే ఉంది. బెలూం కేవ్స్ నుండి ఒక 4-5 కిలోమీటర్ల లోపలికి అయితే ఉంది అడవిలో. ఇది వచ్చేసి దీని చరిత్ర వచ్చేసి ఇక్కడ పులులు అయితే ఈ గుహలో అయితే నివసించాయంట. చూడొచ్చు మీరు ఆ గుహని, చిన్న గుహ ఉంది కదా, ఆ గుహలో అయితే పులులు నివసించాయంట. ఇది ఒక మిస్టీరియస్, ఇక్కడ ప్రజలైతే మిస్టీరియస్ గా చెప్తారు ఇక్కడ ఈ గుహని. మీరు చూడొచ్చు, ఒకసారి చూడండి, రౌండింగ్ మొత్తం చూపి. ఇది ఒక బావి మాదిరి ఉంటుంది. ఆ బావి లోపల ఉంటుంది ఈ గుహ. ఫ్రెండ్స్ చూశారు కదా, ఇది వచ్చేసి పైన పొలాలు అయితే ఉంటాయి, కింద ఈ గుహ ఏర్పడింది ఇట్లా. ఈ లోపలైతే ఈ గుహనైతే పేరైతే ఈ గుహ పేరు పులి గుహ అంటారంట దీని అయితే. ఈ గుహ అయితే ఇక్కడ నుండి బెలూం కేవ్స్కి అయితే దారి ఉందంట. ఈ గుహను వెళ్ళడానికి అయితే చాలా దూరం ఉందంట. మేము మాక్సిమం ఎంత వెళ్ళగలమో అంత మాత్రం తీయగలం. నెక్స్ట్ కావాలంటే పార్ట్ 2లో తీయగలం ఈ వీడియోని అయితే. మీరైతే చూస్తూ ఉండండి. లోపల నుండి అయితే చల్లగా గాలి వస్తుంది ఫ్రెండ్స్. లోపల ఏముందో తెలియదు, పాముందో పుట్టుందో, లోపల పులులు ఉన్నాయో, పులి గుహ అంటారు దీన్ని. అందువల్ల లోపలికి వెళ్ళి చూద్దాం రండి friends. Let's start the video. అనేది మొత్తం మనకి ఇక్కడ బుర్రలోకి కనిపిస్తుంది కంజు, చూడండి. రా రా, లోపల రా.
ఎట్లా వచ్చింది? ఎట్లు పట్టుకుంది?
ఇటు చూడండి ఫ్రెండ్స్, మా కెమెరామెన్ అయితే వస్తున్నారు కదా,
హలో.
చాలా భయంకరంగా ఉంది కదా. మెల్లగా మెల్లగా. మరిగా చూడండి ఫ్రెండ్స్, బుర్లోక కందు అంటారు దాన్ని. ఈ స్ట్రక్చర్ చూడండి ఒకసారి, ఆవు పొదుగులు ఎంత నీట్గా ఉన్నాయో. ఇవి ఏదో డిజైన్ చేసిన మాదిరి ఉన్నాయి చూడండి. చక్కెరతో ఉప్పుతో కానీ డిజైన్ చేసినట్లు ఉన్నాయి, ఎంత నీట్గా ఉన్నాయి చూడండి. లోపలికి వెళ్తానండి. ఉంగంగిరా పైన తగులుతాయి, ఉంగంగిరా. ఫ్రెండ్స్, మేమైతే అక్కడ నుండి లోపలికి వచ్చాము. ఒకసారి చూడండి, అటు చూపి, అది ఎక్కడ ఉందో కూడా ఎంట్రన్స్ కూడా కనపడట్లేదు చూడండి. అక్కడ నుండి అయితే వచ్చాము. అసలు ఎక్కడ నుండి వచ్చేది కూడా ఇక్కడ కనపడదు, ఎందుకంటే అంత లోపలికి వచ్చాము కాబట్టి. మీరు చూడొచ్చు, దగ్గర దగ్గర ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడే మల విసర్జన చేసాయి. ఏమున్నాయో కూడా తెలియదు మల విసర్జన. ఇక్కడ కూడా చూడండి, ఇదో లోపల ఏమున్నాయో కూడా తెలియదు, అంత డేంజర్ కేవ్ ఇది. లోపలికైతే వెళ్ళబోతున్నాం, ఏమున్నా సరే మా దగ్గర అయితే ఒక కత్తి ఉంది, అటాక్ చేసి ఎట్టి పరిస్థితుల్లో దాన్ని వేసేయడమే. చూడండి, మల విసర్జన ఇప్పుడే చేసినట్టున్నాయి ఇక్కడ. ఇక్కడ లోపలికైతే వెళ్ళిపోదాం. చూపి ఇక్కడ, ఇక్కడ పైన చూపి, పైన చూపి గబ్బిలాలు అదా. బాబా బాబా బాబా,
లైటింగ్ తీసి, ఈ లైటింగ్ తీసి
దానికి కనపడుతున్నాయా?
దా. ఇదంతా చూపి, ఎంత పెద్ద ప్లేస్ ఉందో చూడండి ఫ్రెండ్స్. చాలా విశాలంగా ఉంది. ముందుకురా. ఇది చూపి, ఇదో పైన పొలాలు కదా, పొలాలు పైనుండి నీరు పారడం వల్ల ఇలా ఏర్పడింది. చూడొచ్చు, ఒక పెళ్లి మండపంలా ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ, అంత పెద్దగా ఉంది. పైన చూపి. ఇక్కడ నుండి అయితే మొత్తానికైతే బెలూం కేవ్స్కి అయితే దారి ఉందంట, వెళ్ళి చూద్దాం రండి. ఫ్రెండ్స్, ఇవి ఏంటో తెలుసా? ఇది ఒక పంది, ఇది ముళ్ళ పంది అంటారు దీన్ని. ఇది గాన వచ్చిందంటే, ఇది ఎవరినైనా అటాక్ చేసిందంటే వాడు కంపల్సరీ చనిపోతారు ఫ్రెండ్స్. మనిషిని కానీ జంతువుని కానీ దేన్ని అటాక్ చేసిందనుకో కంపల్సరీ ముళ్ళులను అయితే వదులుతుంది. కొంచెం ఉన్నాయి కదా ఇక్కడ చూడొచ్చు. ఇవన్నీ బాణాల్లాగా ముందుకెళ్తాయి, ఇట్లా ఫాస్ట్గా వెళ్ళి కుచ్చుకుంటాయి. అందువల్ల మనిషికి ప్రమాదం, చాలా ప్రమాదం, చనిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఇవి గాన ఈ జంతువు గాన లోపల ఉంటే ప్రమాదం, చూసుకొని వెళ్ళాలి ఆ జంతువు గాన ఉంటే. ఓకే ఫ్రెండ్స్, లోపలికి వెళ్దాం రండి. గబ్బిలాలు చూడండి ఫ్రెండ్స్, వేలలో ఉన్నాయి గబ్బిలాలు. ఇక్కడ చూడండి. ఇక్కడ ఒక బొక్క ఉన్నట్టుంది. ఇక్కడ ఒకటి ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ లోపలికి చాలా ఉంది. అమ్మో, చాలా లోపలికి ఉంది ఇది. ఫ్రెండ్స్, ఇక్కడైతే దారి ఉంది లోపలికి. మేబీ ఇక్కడ వర్షాకాలం అయితే వర్షం నీళ్ళు పైనుండి కిందికి వచ్చి ఇలా వెళ్ళిపోతాయి అనుకుంటా. ఇక్కడ ఆనవాళ్ళు కూడా కనపడుతున్నాయి కదా, వర్షం నీళ్ళు అయితే ఇక్కడ వెళ్ళేటట్టున్నాయి, వెళ్ళొచ్చు. బట్ మనకు రిస్క్ ఎందుకు, ఇక్కడ చిరుతపులు ఉన్నాయని ఇక్కడ చెప్పారు. మేబీ లోపల ఉండొచ్చు ముళ్ళ పందులు అలా. ఇది చూడండి, ఆవు పొదుగులు ఎంత పెద్దగా ఉందో, న్యాచురల్గా ఏర్పడ్డ ఆవు పొదుగులు. చూపి క్లియర్, ఇట్లా ఇట్లా చూపి క్లియర్. చూడండి ఫ్రెండ్స్, ఒక పెళ్లి మండపంలో మాదిరి ఉంది ఇది. ఎంత పెద్దగా ఉందంటే అంత పెద్దగా ఉంది.
గబ్బిలాలు దాడి చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి. చూడండి, ఎముక దేందో కూడా తెలియదు ఇది. సో జాగ్రత్తగా ఉండాలి. ఈ ఎముక దేందో కూడా తెలియదు, ఈ మట్టి కుండ ఎలా వచ్చిందో కూడా తెలియదు ఇంత లోపలికి. మేబీ ఇక్కడ ఏమన్నా చిరుత పులులు ఎత్తుకు తీసుకొచ్చి ఉండొచ్చు, ఎందుకంటే ఇక్కడ నివసించాయని గ్రామస్తులు చెప్తున్నారు. ముందుకెళ్దాం రండి. ఇంకోటి ఫ్రెండ్స్, ఇక్కడికైతే చిన్నపిల్లలు మాత్రం వీడియోలు తీయాలని అలా అయితే రావద్దు. ఎందుకంటే ఇలా గబ్బిలాలు కానీ ఇట్లా ముళ్ళ పందులు కానీ ఏమైనా దాడి చేస్తే చాలా ప్రమాదకరం. సో అందువల్ల నేను చెప్పేది ఒకటే, చిన్నపిల్లలు వీడియో తీయాలని ఇట్లా రావద్దండి, చాలా డేంజర్, చాలా ప్రమాదకరం. ముందుకెళ్దానండి. ఈ రాళ్ళని తీసేసి ఒక పెళ్లి మండపంలా కూడా తయారు చేయొచ్చు, ఎందుకంటే ఇంత విశాలంగా అంత ప్రశాంతంగా ఉంది ఇక్కడ. చాలా కూల్గా కూడా ఉంది, బట్ చెమట అయితే వస్తుంది, ఎందుకంటే కొంచెం టెన్షన్ ఉంది కదా, ఏముంటాయో ఏం కథనో అని. సో గబ్బిలాలు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, వేలు కాదు ఇంకెక్కువ ఉంటాయి వేలల్లో. ఇట్లా మొత్తం చూపి, గబ్బిలాలు ఎన్ని ఉన్నాయి చూడు. సో ఫ్రెండ్స్, అక్కడైతే ఇంకా చాలా ఉంది, అక్కడ నుండి పండుకొని వెళ్ళాలంట. మనం మాక్సిమం ఇంతవరకు అయితే వచ్చాము. ఇంకా మేబీ గబ్బిలాలు అయితే దాడి చేయొచ్చు, ఎందుకంటే ఇంకా ఇక్కడ నుండి చాలా ఉన్నాయి, ఇంకా పోనీయట్లేదు. చూస్తున్నారు కదా, నా చుట్టూ మొత్తం చుట్టూ ముట్టేసినాయి, మొత్తం చుట్టూ ముట్టేసినాయి మొత్తం, ఇంకెక్కడికి వెళ్ళాలని లేదు. చూడండి భారీగా ఉన్నాయి. ఈ కష్టానికి ఒక లైక్ వేసుకోండి ఫ్రెండ్స్. ముందుకెళ్దామా? ముందుకెళ్దామా? అవి మూతి కొడతాయి, ఇంకా అవన్నీ మూతి కొడతాయి అవన్నీ.
కొత్త
అంటే కొడతాయంటే కొట్టాయి అవి, ఇంకా అవి తిరుగుతాయి అట్టిట కొట్టుకుంటాయి మనకి.
నిజంగా నాకు కాళ్ళ కింద.
చూడండి ఫ్రెండ్స్, గబ్బిలాలు అయితే వేలల్లో వేలల్లో ఉన్నాయి. చిన్న చిన్న పిల్లలు, చిన్న పిల్లలు అయితే ఇక్కడ ఉంటాయి.
అంటే
దానిలో పిల్లలు, చిన్న పిల్లలు అంటే చిన్న పిల్లలు కాదు, దానిలో పిల్లలు.
ఆడేదో ఉంది చూడు, అది చూపించు.
ఎక్కడ?
ఆడ.
ఇదే?
ఇది ఇక్కడ సైడ్ లైట్.
ఇక్కడనా? ఇక్కడే ఉంది. లోటుగా నువ్వు అక్కడికి నేను జూమ్ చేస్తా ఒకసారి. అప్పుడప్పుడు జూమ్ చేస్తుండాలి. ఏడుంది?
దీని కింద.
ఆ?
దీని కింద.
రా ముందుగా. ఏడా? ఏ ఫ్రెండ్స్, మేబీ దీన్ని అయితే ఒక కళ్యాణ మండపం మాదిరి అయితే చేయొచ్చు. ఎందుకంటే ఇంత విశాలంగా ఉంది కదా, మొత్తం ముందర అయితే ఫ్రంట్ మొత్తం తీసేసి కానీ ఒక కళ్యాణ మండపం మాదిరి అయితే చేయొచ్చు. ఎందుకంటే అంత విశాలంగా ఉంది. అంత పెళ్లి మండపం, ఒక పెద్ద పెళ్లి మండపం అయితే పడుతుంది. ఒక 10 ఊర్లు పట్టేంత ప్లేస్ అయితే ఉంది ఇక్కడ. అంత ప్లేస్ ఉంది కాబట్టి చూడొచ్చు మీరు, అంత బాగుంది. ఇక్కడ కూల్ కూడా ఎక్కువ ఉంది, ఎందుకంటే పైన పొలాలు కదా, పొలాలు ఉన్నందువల్ల ఇక్కడ కూల్గా ఉంది ప్రదేశం మొత్తం. ఇక్కడైతే చైనా వాళ్ళు వచ్చినారంటే ఫ్రెండ్స్, గబ్బిలాలను అయితే నలిచి పడేస్తారు. ఎందుకంటే వాళ్ళకు ఆహారం మాత్రం దండిగా చాలా ఉంది ఇక్కడ. అందువల్ల చూడొచ్చు. రండి ఫ్రెండ్స్, ముందుకెళ్ళి చూద్దాం. ఇది డెవలప్ చేయాలి కానీ ఇట్లాంటివి భలే ఉంటుంది. ఓకే, అది ఇంత ముందర పడగొట్టేసాం అనుకో, నీట్గా చేయొచ్చు. మొత్తం నీట్గా చూపి. నీ కెమెరా ఉంది కాబట్టి నీ కాడికి రావు అవి, లైట్ ఉంది కాబట్టి. నాకెళ్ళి వస్తున్నాయి అవి. ఇష్టం అని కాదు, లైట్ ఉంది కాబట్టి, పెద్ద లైట్ ఉంది కానీ కాడ. సో అందువల్ల బాగా ఇక్కడ సేద తీసుకోవడానికి బాగుంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ కూర్చొని ప్రశాంతంగా, ఇక్కడ కూర్చొని ప్రశాంతంగా మీటింగ్ పెట్టుకొని కొంచెం వచ్చింది అది. ఇక్కడ ఏదో ఒక కంజు అయితే నివసిస్తుంది ఫ్రెండ్స్. చూద్దాం, ఆ కంజుని అయితే మీకు చూపిస్తాను. బుర్లోకి అంటారు మా సైడు కంజులు. వెళ్దామా?
మెల్లగా మెల్లగా రా, మెల్లగా రా. అవి ఎందుకంటే పైన తగులుతాయి, కొట్టుకుంటుంది. చాలా జాగ్రత్త రావాలి. చూడండి, కనపడుతుందా? అక్కడ నుండి అయితే వచ్చాం మనం. మెల్లగా చూసావా? చల్లగా ఉంది స్వామి కదా?
లోపల బాగుంది.